ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా కుప్పం వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసి మీడియా సమావేశంలో మాట్లాడిన ఎమ్మెల్సీ భరత్, పెన్షన్లు ఎప్పుడు ఇస్తారో తెలియక లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారని చెప్పిన ఎమ్మెల్సీ భరత్, పొద్దు పుట్టకముందే అవ్వ తాతలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పెన్షన్లు అందించేవారని, టీడీపీ సానుభూతి పరులు చంద్రబాబు కుట్ర పన్ని అవ్వతాతలు పడిగాపులు కాసే విధంగా చేశారని ఎమ్మెల్సీ భరత్ మండిపడ్డారు. కుప్పం నియోజకవర్గంలో పలువురు పెన్షన్ లబ్ధిదారులు తమకు ఫోన్ చేసి ఇంకా పెన్షన్ ఇవ్వలేదని అడుగుతున్నారని ఆయన చెప్పారు. రాబోయే ఐదేళ్లలో మీరు ఏం చేస్తారో చెప్పండి, మేము ఏం చేస్తామో ప్రజలకు చెప్తాం అని చెప్పిన ఎమ్మెల్సీ భరత్, ప్రజలను ఇబ్బందికి గురి చేయడం దారుణం, అబద్ధాల మీద టీడీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుందన్నారు. నిన్న రామకుప్పం సర్పంచ్ మురళి మీద టీడీపీ నేతలు ఒక మహిళ వద్ద అసత్య ఆరోపణలు చేయించారు. వైసీపీ పార్టీ నేతలపై అసత్య ప్రచారాలు చేయడం సరికాదు. దాసే గౌనూరు సర్పంచ్ మురుగేషన్ వద్ద నాటు తుపాకీ ఉందని నిరూపిస్తే మేము రాజీనామా చేస్తామని చెప్పిన ఎమ్మెల్సీ భరత్.
అంటే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు వీళ్ళందరూ కూడా పొద్దు పుట్టే లోపల పెన్షన్ని తీసుకొని వారి వారి జీవితాలు గడిపేటటువంటి పరిస్థితి నుండి ఈరోజు నిజంగా ఒక కాలరాత్, ఒక బ్లాక్ డే. ఇంత అద్భుతంగా పనిచేస్తున్నటువంటి వాలంటీర్ వ్యవస్థ మీద చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో పాటు ఈ ఎలక్షన్ కమిషన్కి ఎవరైతే ఫిర్యాదు చేసి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలి, వాలంటీర్ వ్యవస్థ ఇస్తున్నటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా ఇమ్మీడియట్గా ఆపాలి అని చెప్పి, అది కూడా కరెక్ట్గా ఒకటో తారీఖుకి ఒక రోజు ముందు వాళ్ళు తీసుకున్నటువంటి డెసిషన్ వల్ల ఈరోజు ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు, పెన్షన్ అందుకోలేక బాధపడుతూ ఉన్నారు. నిజంగా తెలుగుదేశం పార్టీని కానీ చంద్రబాబు నాయుడు గారిని గారిని కానీ శాపిస్తూ ఉన్నారని అయితే నేను చెప్పగలుగుతాను. వాళ్లకు పెన్షన్ తప్పితే వేరే మార్గం లేదు, వేరే దిక్కు లేదు. అలాంటి వాళ్ళని ఈరోజు మళ్ళీ సచివాలయంకి వచ్చి పెన్షన్ తీసుకోండి, పంచాయత్ సెక్రటరీ దగ్గర పెన్షన్ తీసుకొని అని ఇంతకుముందు ఏ ఏ రకమైనటువంటి పరిస్థితులు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నాయో అదే విధంగా మళ్ళీ కూడా ఈరోజు రాష్ట్రాన్ని పెట్టేటటువంటి పరిస్థితుల్లోకి వీళ్ళు తీసుకొని పోతా ఉన్నారు. ప్రజలే ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు.
ప్రజలు ఖచ్చితంగా దీని మీద తిరగబడతారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాలంటీర్ వ్యవస్థ అనేది లేకపోతే ఈరోజు మనుగడ అనేది ఎంత కష్టమైపోయింది అనేది ఈ రెండు నెలల్లో మరీ ముఖ్యంగా స్పష్టమయ్యేటటువంటి పరిస్థితికి ప్రజలు కూడా వస్తారు. నా రిక్వెస్ట్ ఒకటే ఒకటంటే ఏంటంటే, మీరు ఏమన్నా చేయండి ఎలక్షన్ కోసం, ఏ రకంగా అయినా మీరు కానీ మేము కానీ ప్రజల దగ్గరికి వెళ్ళి రాబోయే ఐదు సంవత్సరాల్లో మీరేం చేయగలుగుతారు, మేమేం చేయగలుగుతాం, ప్రజలకు ఎలా మంచి చేయగలుగుతాం అనే దాని మీద కొట్లాడదాం.